పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాలు మాత్రమే కాదు, వంశాన్ని, వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు పునాదులు వేసే మధురమైన ఘట్టం. ప్రతి మనిషి జీవితంలో కీలకమైన మలుపే వివాహం. ఎవరో తెలియని ఒక వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానించే అనిర్వచనీయమైన అపురూప సందర్భమే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి అడుగుపెట్టబోయే కోడలు, అల్లుడి కోసం తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి ప్రతి విషయాన్ని పట్టి పట్టి ఆలోచించడం సబబే కదా. ఇకపై మీరేమీ ఆలోచించకండి. మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా పెళ్లి సంబంధాలను కుదిర్చే వరకు మీ వెంటే ఉంటూ అనువైన సంబంధాలు కుదుర్చడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అపారమైన అనుభవాన్ని పొంది కొన్ని వేల జంటలను ఒక్కటి చేసింది జ్యోతి మ్యాట్రిమోనీ. అసలు పెళ్ళంటే జీవితంలో జరిగే ఒకే ఒక శుభకార్యం, జీవితాంతం పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త మనుషులు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తి వస్తున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు, అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలా ఆలోచిస్తారో కదా. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఎవరి అంచనాలకు తగ్గకుండా వారికి తగినట్లుగా చక్కని పెళ్లి సంబంధాన్ని చూస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు మనోజ్ కుమార్. డిగ్రీ పూర్తి చేసి గ్రాఫిక్స్ డిజైనింగ్ వర్క్ చేస్తున్నారు. ఇదే ప్రొఫెషన్ ద్వారా వర్క్ ఇంటి దగ్గర కూడా వర్క్ చేస్తారు. వార్షిక ఆదాయం వచ్చేసి ఐదు లక్షల వరకు ఉంటుంది. అయితే ఇదే ఫీల్డ్లో బెటర్ జాబ్స్ కోసం కూడా ట్రై చేస్తున్నారు. ఫాదర్ లేరు, తల్లి ఉన్నారు. ఆవిడ కొడుకుతో కలిసి ఉంటారు. తల్లి మిషన్ కుడుతుంది. సొంతూరు రాజమహేంద్రవరం. మ్యారేజ్ తర్వాత కూడా తల్లి తమతో పాటే ఉంటారు. మనోజ్ ఏజ్ వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఎత్తు ఐదు పాయింట్ ఏడు ఇంచెస్, కలర్ చామన ఛాయ. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మిన్స్. మనోజ్కు ఒక సిస్టర్ ఉన్నారు. తనకు మ్యారేజ్ అయిపోయింది. గవర్నమెంట్ నర్స్గా వర్క్ చేస్తున్నారు. ఈ ప్రొఫైల్పై ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.